ఓం శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః. ఓం శ్రీ కాశీవిశ్వేశ్వర స్వామి నమః. నెల్లూరు జిల్లా సంగం గ్రామం తిరుమల కొండపై వెలసి ఉన్న శ్రీ రాజరాజ శ్రీ విశ్వేశ్వర స్వామి జ్ఞానపీఠం నుండి శ్రీ లలితారుద్ర మహాయజ్ఞం మూడవ రోజు. ఈరోజు అన్నపూర్ణ పూజ అమ్మవారికి. ఈ దేవీ నవరాత్రుల్లో ప్రతి ఒక్క భక్తుడు కూడా అమ్మవారిని ఉపాసించేదానికి మనం తొమ్మిది రోజులు తొమ్మిది మంది దేవతల్ని ఎన్నుకొని ఒక్కొక్క రోజు ఒక్కొక్క దేవత యొక్క పూజ, జపం, మూలమంత్ర జపం, పూజలు, కలిశాలు పూజలు ఇట్లా మనం చేసుకుంటున్నాం. ఈరోజు అన్నపూర్ణ అంటే కాశీ అన్నపూర్ణ. అన్నపూర్ణ అంటే అక్కడ నది ఉంది మనకి. ఆ నది అనేది అక్కడ ప్రాణశక్తికి సంబంధించింది. ప్రాణము అనేది మొదట జలం నుంచి ఉద్భవిస్తుంది. వాటర్ వల్ల ప్రాణశక్తి ఉద్భవించి ఈ పంచభూతాలలో వ్యాపించి ఉంటుంది. పంచభూతాల వరకు, పంచభూతాలు దాటితే ఉండదు. ఈ ప్రాణశక్తి వాటర్ మళ్ళీ ఈ యొక్క ప్రాణశక్తి వల్ల మేఘాలు, సముద్రంలో ఉండేటటువంటి వాటర్ ఆవిరయ్యి ఈ ప్రాణశక్తితో కలిస్తే వర్షంగా మారుతుంది. ఈ వర్షం వల్ల మనకి వరి, కూరగాయలు, పంటలు, పూలు, పండ్లు వస్తున్నాయి. ఈ అన్నపూర్ణాదేవి అనేది మనకి మొత్తం ఆ విశ్వేశ్వరుడు ధ్యానం చేస్తే ఆ ఆ మే మహామేరు సూర్యకిరణాల వల్ల కరిగి అనేక నదులుగా వచ్చి మొత్తం జీవరాశికి ఆహారంగా దొరుకుతుంది. ఈమె అన్నపూర్ణ అంటే జల రూపంలో ఉంటుంది. ఈ ఈ జలము మనకు అన్నీ కావాల్సిన ఆహార పదార్థ రూపంలోకి మనం చెట్లు, ఈ వరి, కూరగాయలు అన్నీ కూడా చేసుకుంటున్నాం. అయితే కేవలం ఈ తిన్న పండ్ల వల్ల, ఆహారం వల్ల మనకేం కావాలి? జ్ఞానం కలగాలి. ఈ జ్ఞానం ఎట్లా వస్తుంది? ఈ అన్నపూర్ణ ఈకి శివాయే నమః, దేవ్యే నమః అంటే దేవత ఇవి ఎందుకంటే ప్రాణరూపంలో ఉంది. ఈశ్వరుడికి ప్రాణము ప్రాణరూపంలో ఉంది అమ్మని. అమ్మవారు ప్రాణరూపంలో ఉంది. విశాలాక్షి అంటే మూడో నేత్రమే కళ్ళు. విశాలాక్షి అంటే విశ్వమంతా ఆమె అఖిలాండేశ్వరిగా ఉంది. అన్ని అండాల్లో ఆ యొక్క అమ్మణ్ణి ఉంది కాబట్టి అఖిలాండేశ్వరి ఆమె విశాలాక్షి. అంతా మొత్తం ప్రపంచాన్ని చూసే శక్తి ప్రతి పరమాణువులో నుంచి చూస్తుంది అమ్మణ్ణి. ప్రతి జీవరాశిలో అణువణువున పరమాణువులు ఉంటాయి. ఆ పరమాణువుల్లో ఉండే ఆ అమ్మవారు అగ్ని రూపంలో, అగ్ని కణాల్లో రూపంలో ఉంది కాబట్టి ఆమె చూస్తుంది విశ్వాన్ని. కానీ ఈమె తిన్న ఆహారం వల్ల ఏదైతే జ్ఞానం కలుగుతుందో, శక్తి కలుగుతుందో మనకి, ఈ అన్నపూర్ణేశ్వరి ఆమె శివాయే నమః, దేవ్యే నమః, భీమాయే నమః అని పార్వత్యే నమః, ఈ విధంగా వేద వేద్యాయ నమః అంటే ఈ యొక్క అన్నపూర్ణేశ్వరి మనం తిన్న ఆహారం వల్ల మనకి కలిగేటటువంటి త్రిమూర్తి తత్వాలు మొత్తం ఎన్నో రకాల శారీరక శక్తి, ఆత్మజ్ఞానం, దైవశక్తి ఉన్నవి. ఆ పదాలన్నింటినీ ఒక నూట ఎనిమిదిగా మనం పెట్టుకుంటాం, లేదా వెయ్యి ఎనిమిదిగా ఇంకా విశాలంగా అంటే ఇంకా విస్తృతంగా చెప్పుకుంటే ఒక దేవతను గురించి లలితా సహస్రనామాలు వెయ్యి. అదే ఇతర దేవతలు lakshmi, కామాక్షి, మీనాక్షి, కనకదుర్గ, అట్లా పార్వతి, ఈ విధంగా కొంతమంది దేవతలకి నూట ఎనిమిది నామాలు అయ్యే ఉంటాయి. అన్నిటిల్లో కూడా ఒక దేవతకి ఏ శక్తి ఉందో అదే శక్తి అన్ని దేవతలకు ఉంటాయి. కాకపోతే కొంత అగ్నితత్వంలో ఉంటారు కొంతమంది దేవతలు, కొంతమంది జలతత్వంలో ఉంటారు. జలతత్వంలో ఉన్న వాళ్ళని lakshmi తత్వంలో మనం కొలుచుకుంటాం. అగ్నితత్వం అంటే కొంచెం కనకదుర్గ, చండి, దుర్గ, మహాకాళి, ఇట్లా కొంతమందిని మనం రౌద్రంగా చూడాలంటే అగ్నితత్వంలో చూస్తాం. అందుకని ఈ నామాలు ఎన్నో ఉన్నాయి మనకి. ఒక ఈ అన్నపూర్ణ అన్నప్పుడు ఆమెకి ఎన్నో నామాలు ఉన్నాయి. విశాలాక్షే నమః, విశ్వమాత్రే నమః, విశ్వం అంతా వ్యాపించింది. ఇప్పుడు ఇట్లా కొన్ని నామాలు శుభాయే నమః, శుభప్రదాయ నమః, కమలాయే నమః, బ్రహ్మాగ్నే నమః అంటే ఇంకా మనం త్రిమూర్తుల స్వరూపం కూడా ఆమె. సాధ్వే నమః, ఇట్లా చండికాయే నమః, ఎన్నో పేర్లు మనం పెట్టుకొని ఉన్నాం. ఇవి అన్నపూర్ణ అంటే మనం కాశీలో ఈశ్వరుడు కాడ అమ్మవారు ఉంది. ఆమెను మనం ఆ అన్నపూర్ణగా అక్కడే కాకుండా అన్ని ఆశ్రమాలలో అన్ని ఇళ్లల్లో అన్నపూర్ణాదేవి పటం పెట్టుకుంటాం. ఆమె ఈశ్వరుడికి భిక్ష పెట్టిందని ఒకసారి వేదవ్యాసులు ఆయన వచ్చి కాశీని దర్శించి విశ్వేశ్వరుని ఆయన కాశీ క్షేత్రంలో కొన్ని రోజులు నివాసం ఉండాలని వచ్చారు. ఆయన భిక్షకు పోతే అక్కడ భిక్ష పెట్టకపోతే ఎవరు ఆయన ఆగ్రహించి శాపం పెట్టే టైంలో అన్నపూర్ణేశ్వరి ఒక ఇల్లాలు ఒక ఒక కుటుంబీకురాలు లోపల ప్రవేశించి వెంటనే స్వామి ఇదిగో భిక్ష అని చెప్పి తెచ్చి పెడుతుంది. అంటే అన్నపూర్ణేశ్వరి ఏ రూపంలో ఉందంటే జల రూపంలో ఉంది, పండ్ల రూపంలో ఉంది, అన్నీ మనం తినే ఆహార పదార్థం రూపంలో ఉంది, మన శ్వాస ప్రాణశక్తి రూపంలో ఉంది. ఆ ఈశ్వరుడే మన ఆత్మ, ప్రతి ఒక్క జీవరాశి లోపల కూడా ఉంది. ఆమెను కూడా ఒకరోజు మనం పూజించుకుంటాం. ఆమె అనుగ్రహం ఉంటే అన్నానికి లోటు ఉండదు. ఓం అన్నపూర్ణేశ్వరి నమః. ఓం కాశీ విశ్వనాథ స్వామి విశాలాక్షి. శ్రీ rajarajeswarananda ఛానల్ ద్వారా అనేకమైనటువంటి ఈ యొక్క శ్రీ విద్యాపరమైన shatchakra, kundalini yoga, శ్రీ శ్రీ విద్యపరమైనటువంటి క్రియాయోగ, లంబికా yoga, ఈ యొక్క సూర్య చంద్ర స్వరాలు ఇలాంటివన్నీ ఎన్నో మనం యూట్యూబ్లో అప్లోడ్ చేసి ఉన్నాం. ఇప్పుడు ఈ సంవత్సరం శ్రీ క్రోధినామ సంవత్సరం ఆశ్వయుజ మాసం పాడ్యమి నుంచి కార్తీక పౌర్ణమి వరకు నలభై ఐదు రోజులు శ్రీ లలితారుద్ర మహాయజ్ఞం నిర్వహిస్తున్నాం. లోక కళ్యాణం, విశ్వశాంతి, ధర్మ సంస్థాపనార్థం, సమృద్ధి పాడి పంట. అయితే దీంట్లో ఈ తొమ్మిది రోజులు దేవీ నవరాత్రులలో మనం శక్తిని ఉపాసిస్తున్నాం. అదే చైత్ర మాసంలో రాముణ్ణి, parabrahma తత్వాన్ని ఉపాసిస్తున్నాం. ఇక్కడ శక్తి అమ్మవారు అంటే మనం అమ్మవారిని ఏ విధంగా విగ్రహ రూపంలో చూస్తున్నాం, కలిశాలు పెడతాం, జల రూపంలో పూజిస్తాం, అట్నే yajnam చేస్తాం, అగ్ని రూపంలో చేస్తాం. వాయువు అంటే pranayama ద్వారా మనం సాధన చేయొచ్చు శరీరంలో. కొన్ని బాహ్యంగా చేసేవి ఉన్నాయి, కొన్ని శారీరకంగా లోపల చేసి బా ఏమి చేసినా కూడా మనం ఆత్మజ్ఞానం పొందేదానికి శారీరక ఆరోగ్యం, ఈ రెండే మనకి. ఒకటి శారీరక ఆరోగ్యం కావాలా, తర్వాత ఆత్మజ్ఞానం కావాలి, ఆత్మశక్తిని పెంచుకోవాలి. అయితే దీంట్లో మనకి మొత్తం మీద ఈ లలితా సహస్రనామాలు అనేవి ఉన్నాయి. అయితే ఈ మొత్తం ఈ శాస్త్రం అంతా ఎక్కడి నుంచి వచ్చినాయి? వేదము అనేది ఒకటి మనకి లభ్యమైంది. ఈ భారతీయ ఆధ్యాత్మిక వైభవం అంటే వేదాలే. ఈ ప్రపంచంలో ఎక్కడ ఉండే వేదాలంటే భారతదేశంలోనే ఉన్నాయి. భారతదేశంలో మన ఋషులు తపస్సు చేసి వాళ్ళు మాంస పిండాన్ని మంత్రపిండంగా మార్చి మాంసాన్ని కరిగించి అగ్నితత్వాన్ని పెంచి muladhara నుంచి sahasrara నికి అగ్నితత్వాన్ని పెంచి pranayama ద్వారానే సాధ్యం అవుతుంది. అగ్ని శరీరంలో పెరగాలంటే pranayama ద్వారానే. వాళ్ళు నిరంతరం జపం, ధ్యానం, pranayama ఈ మూడు చాలా అవసరమని. అష్టాంగ యోగాలు ఉన్నాయి ఎనిమిది రకాలు, కానీ వీటన్నిటిల్లో ప్రధానంగా మూడు. ప్రతి మానవుడు మానవ జన్మెత్తి అతను జీవుడిగా బతుకుతూ ఉంటాడు కాబట్టి ఆ జీవత్వం నుంచి దైవత్వానికి రావాలా. ఈ మానవ జన్మ మళ్ళీ రాదు, ఇది ఎంతో అమూల్యమైంది. వయసులో ఉన్నప్పుడు దీని విలువ తెలియదు, బాల్యంలో ఉన్నప్పుడు దీని వాల్యూ తెలియదు, వృద్ధాప్యం వచ్చినప్పుడు తెలుస్తుంది. వృద్ధాప్యం వచ్చినప్పుడు కూడా ఎవరికి తెలుస్తుంది? ఈ ఆధ్యాత్మిక చింతనలో శివపార్వతుల్ని ఉపాసిస్తూ, లక్ష్మీనారాయణను ఉపాసిస్తూ, అట్లే సరస్వతి ఈ యొక్క మనం దేవతల్ని ఎవరైతే ఉపాసిస్తుంటారో వాళ్ళకు మాత్రమే దాని వాల్యూ తెలుస్తుంది. అసలు దైవత్వం లేకుండా కేవలం శరీరమే నేననే భ్రాంతితో ద్విపాద పశువు అంటారు. శరీరం నేను అని జీవించేవాడు ద్విపాద పశువు. నేను ఈ శరీరం కాదు, దీంట్లో ఉండే ఆత్మ ఒక ప్రకాశం, వెలుగు, ఒక దివ్యమైన జ్యోతి స్వరూపం నేను అని జీవించేవాడు ఖచ్చితంగా ప్రతిరోజు ఏదో ఒక మంత్రం ఉండాలి. మంత్రం అనేది చాలా దైవం. ప్రతి ఈశ్వరుడు అంటే నమశివాయ, నారాయణుడు అంటే నమో నారాయణ, విష్ణు అంటే. అట్లా ప్రతిదానికి ఒక మంత్రం ఉంది. అమ్మవారికి శ్రీమాత్రే నమః. ఈ విధంగా ఏదో ఒక మంత్రం పట్టుకొని ఆ మంత్రాన్ని ఆజ్ఞాచక్రంలో మనం ధ్యానం చేస్తూ, మనం ధ్యానంలో ధ్యానం వస్తుంది, మంత్రజపం వస్తుంది. లేదంటే సోహం భావం అని చెప్పి మన పూర్వీకులు కృతయుగంలో సోహం, గాలి లోపలికి వస్తే హం, బయటకు వదిలితే సో, బయటకు వదిలేటప్పుడు సో, బయట ఉండే ఆ ప్రాణశక్తి ఏదైతే పంచభూతాలలో వ్యాపించిందో అండపిండ బ్రహ్మాండాలు, గుడ్లుల్లో పిండం అంటే ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో శ్వాస ఉండేది అదే ప్రాణం. గుడ్లు అనేక రకాల గుడ్లు ఉంటాయి, చిన్న గుడ్డు నుంచి పెద్ద గుడ్డు వరకు. గుడ్లుల్లో ప్రాణశక్తి ఉంది. ఎనభై నాలుగు లక్షల జీవరాశిలో ఉచ్ఛ్వాస నిశ్వాస ప్రాణశక్తి ఉంది. పంచభూతాలలో ప్రాణశక్తి ఉంది. అండ పిండ బ్రహ్మాండం, బ్రహ్మాండం అంటే పంచభూతం. దీంట్లో వ్యాపించే లక్ష్మీనారాయణ తత్వమే మనకి ఆ ప్రాణశక్తి. ఈ ప్రాణశక్తి వల్ల జీవరాశులు కదులుతున్నాయి, మెదలుతున్నాయి. ఈ శరీరం అంటేనే ప్రాణం. అట్లా కృతయుగంలో ఋషులు తపస్సు చేసి వేదాన్ని కనుగొన్నారు. ఈ వేదాన్ని వేదవ్యాసులు నాలుగుగా చేశారు. ఆయన కృష్ణ ద్వైపాయనులు ఒక వేదంలో నాలుగు రకాలుగా ఆయన విభజించారు. ఒకటి మంత్రశాస్త్రం, రెండు ఒక శారీరకంగా పంచభూతాలు ఇవన్నీ కూడా, కొన్ని కర్మకాండలు ఇవన్నీ కూడా, యజ్ఞయాగాదులు, కర్మకాండలు, ఈ పూజలు, ఇట్లా కొంత శాస్త్రం దాంట్లోనే న్యాయశాస్త్రం ఉంది, ధర్మశాస్త్రం ఉంది. ఇట్లా ఒక నాలుగు విభాగాలుగా చేసి దానికి మళ్ళీ అష్టాదశ పురాణాలు దాంట్లో ఇవన్నీ కలిపి వేదవ్యాసులు మళ్ళీ భగవద్గీత రూపంలో ఇచ్చారు. భగవద్గీతలో ఏముంది? అష్టాదశ పురాణాలు ఉన్నాయి, చతుర్వేదాలు ఉన్నాయి. వాటి సారాన్ని కాలానుగుణ్యంగా యుగాలు మారే కొంది జ్ఞానం తగ్గుతూ వస్తుంది, భా భాష మారిపోతుంది. ఇప్పుడు మొదట త్రేత మనకి ఫస్ట్లో కృతయుగంలో ఏ భాష ఉండిందో ఆ భాష నుంచి దేవనాగరి లిపి అని చెప్పి వచ్చింది మళ్ళీ. అంటే దేవతలు దేవతలు రచించింది దేవనాగరి లిపి. ఆ తర్వాత క్రమంలో సంస్కృతం వచ్చింది. సంస్కృతం నుంచి తెలుగుకి మన కవులందరూ కూడా తెలుగులోకి అనువదించారు ఎంతోమంది కవులు. దాంట్లో ఈ విధంగా భగవద్గీతలో వేదవ్యాసులే కృష్ణుడు చెప్పింది. దాన్ని ఇంకా మనకు అర్థమయ్యేటట్టు పద్దెనిమిది అధ్యాయాలుగా మనకి.
जय गणेश महाराज की, भवानी माता को, राजराजेश्वरी माता को, हर हर महादेव शंभो शंकर। जगदांबवे
యజమానస్య మనోభీష్టసిద్ధ్యర్థం సకల కార్యేషు శుభఫలం ప్రీత్యర్థం శ్రీ మహాలక్ష్మీ మూలమంత్ర yajnam కరిష్యే. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఓం శ్రీ మహాలక్ష్మీ నారాయణాయ నమః స్వాహా. శ్రీ మహాలక్ష్మీదేవి ఇదం నమః. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఓం శ్రీ మహాలక్ష్మీ నారాయణాయ నమః స్వాహా. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే.
ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఓం శ్రీ మహాలక్ష్మీ నారాయణాయ నమః స్వాహా. శ్రీ మహాలక్ష్మీ దేవ్యాయ నమః. యజ్ఞయజమానస్య మనోభీష్టసిద్ధ్యర్థం సకల కార్య శీఘ్రమే సుఫలం ప్రీత్యర్థం శ్రీ తదియా తిథి దేవత ఆద్య హోమం కరిష్యే. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ నిత్యక్లిన్నా నిత్య శ్రీ మాధవ వక్షస్థలవాసిని శ్రీ కీర్తిలక్ష్మీ స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః స్వాహా. రాజరాజేశ్వరి దేవి దం నమః. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ నిత్యక్లిన్నా నిత్య శ్రీ మాధవ వక్షస్థలవాసిని కీర్తిలక్ష్మీ స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః స్వాహా. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ నిత్యక్లిన్నా నిత్య శ్రీ మాధవ వక్షస్థలవాసిని కీర్తిలక్ష్మీ స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః స్వాహా. శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః. సిద్ధ్యర్థం సకల కార్యేషు బలం ప్రీత్యర్థం శ్రీ లలితా సహస్రనామ స్తోత్ర ఆద్య హోమం కరిష్యే. ఓం అయం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శ్రీమాతా శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి ఇదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత నమః స్వాహా. ఓం అయం హ్రీం శ్రీం ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాశాఢ్య క్రోధాకారాంకుశోజ్వల నమః స్వాహా. ఓం అయం హ్రీం శ్రీం నిజారుణ ప్రభ మనోరూపేక్ష కోదండ పంచతన్మాత్ర సాయక నిదారుణ ప్రభాపూర మధ్య బ్రహ్మాండ మండల నమః స్వాహా. ఓం అయం హ్రీం శ్రీం చంపకాశోక పున్నాగ సౌగంధికల సత్కచాం కురువిందమణి శ్రేణి కనత్కోటీర మండిత నమః స్వాహా. ఓం అయం హ్రీం శ్రీం అష్టమీ చంద్ర విభ్రాజ దళిత స్థల శోభితాముఖ చంద్ర కలంకాభ మృగనాభ విశేషకా నమః స్వాహా.
ఓం శ్రీం హ్రీం క్లీం ఐం సౌ సర్వయంత్రాత్మిక సర్వతంత్రరూప మనోన్మణి మాహేశ్వరి మహాదేవి మహాలక్ష్మి మృడప్రియ నమః. ఓం శ్రీం హ్రీం క్లీం ఐం సౌ మహారూప మహాముఖ్య మహాపాతకనాశిని మహామాయ మహాసత్వ మహాశక్తి మహారథి నమః. ఓం శ్రీం హ్రీం క్లీం ఐం సౌ మహాభోగ మహైశ్వర్య మహావీర్య మహాబల మహాబుద్ధి మహాసిద్ధి మహాయేకీశ్వరేశ్వరి నమః. ఓం శ్రీం హ్రీం క్లీం ఐం సౌ మహాతంత్ర మహామంత్ర మహాయంత్ర మహాసన మహాయాగ క్రమారాధ్య మహాభైరవ పూజితే నమః. మహేశ్వర మహాగర్భ మహాతాండవ సాక్షిణి మహాకామేష్ట మహిషి మహాత్రిపుర సుందరి నమః. ఓం శ్రీం హ్రీం క్లీం ఐం సౌ చతుషష్ప రాజ్యాధ్య చతుషష్టి కళామయి మహాచతుషష్టి కోటి ఏకిని గణసేవితే నమః. ఓం శ్రీం హ్రీం క్లీం ఐం సౌ.